Hi friends, welcome back to my channel. So మీకోసం ఇవాళ ఒక మంచి అండ్ ఈజీ ఫేస్ ప్యాక్ తీసుకొచ్చాను. అది కూడా ముల్తాని మట్టి అండ్ రైస్ వాటర్ అనమాట. సో నా ఫేస్కి ఒక స్పూనే సరిపోతుంది అనేసి నేను ఒక స్పూనే పెట్టుకున్నాను. సో మీ ఫేస్కి తగ్గట్టు మీరు ముల్తాని మట్టిని యాడ్ చేసుకుంటూ ఉండండి. సో ఇక్కడ వచ్చేసి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో లమ్స్ ఏమీ లేకుండా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు. సో దాని తర్వాత దీన్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఫేస్కి అప్లై చేసుకునే ముందు ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. క్లిన్జర్ ఉంటే క్లిన్జర్తో క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే ఫేస్ వాష్ ఏమైనా ఉంటే దాంతో కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ప్రిఫర్ చేసేది అంటే రోజ్ వాటర్ ఉంటే కాటన్ మీద డిప్ చేసుకొని దాన్ని ఫేస్ని క్లీన్ చేసుకోండి, అది చాలా బెటర్ అనమాట.
బ్రష్ ఉంటే బ్రష్తో కూడా వేసుకోవచ్చు, కానీ బ్రష్ కంటే హ్యాండే బెటర్ నాకు. సో ఈ కార్నర్ వదలకుండా. సో ఇది వచ్చేసి ఏం చేస్తుందంటే రైస్ వాటర్ వచ్చేసి మనకి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. అండ్ ముల్తాని మట్టి వచ్చేసి స్కిన్ని టైట్ చేస్తుంది. దాంతోపాటు మన ఫేస్ మీద ఉండే డెడ్ స్కిన్ సెల్స్ కానీ డస్ట్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే రిమూవ్ చేసేస్తుంది అనమాట. వెన్ మనం మసాజ్ ఎప్పుడు చేస్తామో ఆ టైంలో Blackheads కానీ Whiteheads కానీ ఇలా ఉంటాయి కదా, సో వాటిని అన్నిటినీ రిమూవ్ చేసేస్తుంది. దాంతోపాటు స్కిన్ని టైట్ చేస్తుంది అనమాట. సో అందుకే ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత మాట్లాడొద్దు, స్మైల్ చేయొద్దు అనేసి అంటారు. ఎందుకంటే మనం మాట్లాడినప్పుడు అవి అంటే ఫేస్ ప్యాక్ వేసుకున్నాక అది ఆరిపోయే టైంకి అది టైట్ అయిపోతుంది కదా. సో మనం స్మైల్ చేసిన ఏంటంటే మన స్మైల్ లైన్ వస్తాయి కదా ఇలాగా, సో ఇలా ఉండిపోతాయి అన్నమాట అవి. సో అలా అనేసి ఫేస్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత మాట్లాడొద్దు, నవ్వొద్దు అనేసి అంటారు. అండ్ దీన్ని వచ్చేసి కళ్ళ కింద కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ రైస్ వాటర్ గురించి మనకు తెలిసిందే. సో ఏదైనా సో రైస్ వాటర్ కలపడం వల్ల ఏమంటే మన ఫేస్ మీద చిన్న చిన్న మచ్చలు, అంటే పింపుల్స్ ద్వారా వచ్చే మచ్చలు అవి ఉంటాయి కదా, సో వాటిని లైటన్ చేయడానికి పనికొస్తుంది అనమాట. సో ఈజీ ఏం లేదు. నేనైతే రైస్ వాటర్ వచ్చేసి మనం రైస్ కడుగుతాం కదా, సో ఆ వాటర్ తీసుకున్నాను. లేదు అనేసి అనుకుంటే మనం కొన్ని రైస్ తీసుకొని వాటిని 1 or 2 hours నానబెట్టినా సరే మనకు ఆ రైస్ వాటర్ వస్తుంది. సో దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. సో ఏది యూజ్ చేసినా అది రైస్ వాటరే కాబట్టి దానికి బెనిఫిట్స్ అలానే ఉంటాయి. సో నేను మిగిలిన రైస్ వాటర్ని వచ్చేసి టోనర్గా యూజ్ చేసుకుంటాను. అంటే రైస్ని వాష్ చేసిన తర్వాత వాటర్ వస్తుంది కదా, సో దాన్ని అలా ఫేస్ మీద మనం నార్మల్ వాటర్తో ఎలా వాష్ చేసుకుంటామో అలా కూడా వాష్ చేసుకొని కాసేపు అలా వదిలేసిన చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయన్నమాట. సో స్కిన్ న్యాచురల్గా గ్లో అవుతుంది. అండ్ హైడ్రేట్ కూడా అవుతుంది అనమాట. సో నార్మల్లీ అదేంటంటే చాలామందికి డ్రై స్కిన్ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకి అది బాగా యూస్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి ఒకటి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏ టైంలో అయినా కానీ. సో లేదు అనేసి అనుకుంటే రైస్ వాటర్ వాష్ చేసిన తర్వాత ఉండే ఆ వాటర్ని ఒక బాటిల్లో కానీ ఏదైనా బాటిల్లో కానీ ఫిల్ చేసుకొని, మోస్ట్లీ మనం ఇంట్లో ఉంటే 1 అవర్ 2 అవర్స్కి ఒకసారి దాన్ని ఇలా స్ప్రే కూడా చేసుకోవచ్చు అనమాట ఫేస్ మీద. ఇంకా చాలా బాగా రిజల్ట్ వస్తుంది. వదిలేసిన తర్వాత కంప్లీట్గా ఆరిపోతుంది కదా, సో కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మసాజ్ చేసుకోవాలి. సో నార్మల్గా సెల్ఫ్ ఫేషియల్ కొన్ని టిప్స్ ఉంటాయి, సో అవి చెప్తాను అనమాట నేను మీకు. సో ఈజీగా మనమే చేసుకోవచ్చు పార్లర్కి వెళ్ళకుండా.
సో ఇక్కడ చూసారా, ఆఫ్టర్ 20 మినిట్స్ ప్యాక్ అంతా డ్రై అయిపోయింది. సో డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాక్ మీద వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఈ ప్యాక్ని మొత్తం వెట్ చేసుకొని దాని తర్వాతనే మసాజ్ చేయాలి. ఎప్పుడైనా సరే డ్రై అయిన తర్వాత అలా మసాజ్ చేయకూడదు, స్క్రాచెస్ పడిపోతాయి అన్నమాట ఫేస్ మీద. సో ఇది నార్మల్ వాటర్తో అయినా సరే, మీ దగ్గర మిగిలిపోయిన రైస్ వాటర్ ఉంటుంది కదా, సో దాంతో అయినా సరే వెట్ చేసుకుంటూ మసాజ్ చేసుకోవాలన్నమాట. సో మసాజ్ చేసుకునే టైంలో ఏంటంటే ఎక్కువగా వెట్ చేసుకోవాలి. వెట్ చేసుకుంటూ మసాజ్ చేసుకోవాలి, లేదంటే స్కిన్ టైట్ అయిపోవడం వల్ల అదేంటి స్కార్స్ కానీ లేదంటే స్కిన్ లూజ్ అయిపోవడం అలాంటివి ఉంటాయన్నమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక ఇప్పుడు కొన్ని మసాజ్ టిప్స్ చెప్తాను, అంటే స్టెప్స్ చెప్తాను అనమాట. సో ఫస్ట్ నెక్ ట్రై చేయండి. నెక్ ఎప్పుడు మనము అప్వర్డ్ డైరెక్షన్లో చేస్తూ ఉంటాము. సో నేను రీసెంట్గానే తెలుసుకున్నాను అనమాట. సో అప్వర్డ్ డైరెక్షన్లో ఎప్పుడు చేయకూడదు, డౌన్వర్డ్గా చేయాలి అనేసి. దాని తర్వాత ఇక్కడ జా లైన్ ఉంటుంది కదా, జా లైన్ దగ్గర ఇలా అప్వర్డ్లో మసాజ్ చేసుకుంటూ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. సో మీకు ఎలా, నేను 3 వేస్లో చూపించాను, మీకు ఏది ఈజీగా ఉంటే అది చేసుకోండి. అండ్ దాని తర్వాత మసాజ్ చేసేటప్పుడు ఫేస్ మీద ఖచ్చితంగా అప్వర్డ్ డైరెక్షన్లోనే చేయాలి, ఎప్పుడు కూడా డౌన్వర్డ్ డైరెక్షన్లో అస్సలు చేయకూడదు. స్కిన్ సాగిపోతుంది అనమాట. సో అండ్ వేలాడినట్టు కనిపిస్తుంది. సో మనం చేసే ఫేస్ ప్యాక్స్, పెట్టుకునే ఫేస్ ప్యాక్స్ అన్నీ మన స్కిన్ టైట్ అవ్వడానికే కదా. సో కాబట్టి ఫేస్ని మసాజ్ చేసేటప్పుడు అప్వర్డ్ డైరెక్షన్లోనే చేయాలి. సో నేను ఇక్కడ స్మైల్ లైన్ ఉంటుంది కదా, సో దానికి 8 అనేసి మసాజ్ చేశాను. సో అది కూడా చూసుకోండి. అండ్ దాని తర్వాత మీరు ఇక్కడ గమనిస్తే నేను మసాజ్ చేసే ప్రతిసారి వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనకి మసాజ్ చేసేటప్పుడు అది స్మూత్ ఉండటానికి మనం ఆ ఫేస్ ప్యాక్ని లూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, చిన్న ఏరియాలో అప్వర్డ్ డైరెక్షన్లో చేస్తున్నాను. సో నేను మీకు స్లోగా చూపిస్తున్నాను. నార్మల్గా అంటే స్పీడ్గా కూడా చేసుకోవచ్చు, అలవాటు ఉండే వాళ్ళు చాలా స్పీడ్గా చేసుకుంటారు. కానీ మనమంతటా మనం చేస్తున్నాం కాబట్టి అసలు స్పీడ్గా చేసుకోకండి.
స్లోగా చేసుకోండి, లేదు అనేసి అంటే స్కిన్ లూజ్ అయిపోతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ చూడండి, 1 ఫింగర్తో, 2 ఫింగర్స్తో, 3 ఫింగర్స్తో ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక స్టెప్.
సో అలా సో
స్లో స్లోగా ఒక్కొక్క ఫింగర్ని యాడ్ చేసుకుంటూ మసాజ్ చేసుకోవాలన్నమాట. సో ఫేస్ మీద మసాజ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఓన్లీ ఫింగర్స్ మాత్రమే వాడాలి. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత ఫోర్ హెడ్ దగ్గరకు వచ్చేసరికి సో 4 వేళ్ళు అవసరం లేదు, 2 వేళ్లతో చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఒక వేలుతోనే నేను క్రిస్ క్రాస్ చేస్తున్నాను, ఇది కూడా ఒక స్టెప్ చూసుకోండి. సో ఇలా క్రిస్ క్రాస్ చేసేటప్పుడు ఇక్కడ మనం చిన్ దగ్గర చేస్తాం కదా, అప్పుడు కొంచెం ప్రెస్ చేస్తే ఏంటంటే ఆయిల్ ఏదైనా ఉంటే అవన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. ఆయిల్ గ్లాండ్స్ ఉంటాయి కదా, సో ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. సో అలా కూడా చేసుకోవచ్చు ఆయిలీ ఫేస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. తర్వాత నోస్ దగ్గరకు వచ్చేసరికి ఫస్ట్ చివర్లు చూసుకోవాలి, తర్వాత నోస్ కూడా ఎప్పుడైనా సరే అప్వర్డ్ డైరెక్షన్లోనే చేయండి. సో మసాజ్ స్టెప్స్ అంటే 10 రకాలు నేర్చుకోవాల్సిన అవసరం ఏం లేదండి. 2 కానీ 3 కానీ నేర్చుకున్నా సరే వాటినే ప్రతి పార్ట్ మీద, అంటే ఐస్ దగ్గర కానీ, నోస్ దగ్గర కానీ, ఫోర్ హెడ్ దగ్గర కానీ, లేదంటే చిన్ కానీ, అప్పర్ లిప్ కానీ, లోవర్ లిప్ కానీ, ఇలా ప్రతి ఫేస్ పార్ట్లో మనము అదే స్టెప్ని యూజ్ చేసుకుంటా ఉండొచ్చు. సో 10 రకాలు నేర్చుకొని కష్టపడే బదులు 2-3 నేర్చుకొని ఈజీగా అవే చేసుకుంటా ఉంటే అలవాటు అయిపోతాయి. సో అవి వచ్చిన తర్వాత వేరే నేర్చుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, నేను నోస్ మీద కూడా క్రిస్ క్రాస్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు అక్కడ Whiteheads, Blackheads ఉంటాయి కదా. సో అలా మసాజ్ చేయడం వల్ల ఏమంటే పోర్స్ ఓపెన్ అయ్యి ఆ వైట్ కానీ బ్లాక్ కానీ Blackheads కానీ వచ్చేస్తాయి అన్నమాట. సో ముల్తాని మట్టిలో కొంచెం గర్గ్గా ఉంటుంది కాబట్టి సో ఎండ్ ఆఫ్కి మనకు కావాల్సింది ఏంటి, మన ఫేస్ మీద ఉండే డస్ట్, డల్నెస్, అలాగే వైట్ Blackheads ఇలాంటివి ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోయి ఫేస్ కొంచెం క్లీన్గా అండ్ కొంచెం గ్లోయిష్గా కనిపించాలనే కదా.
మంచి స్క్రబ్గా యూస్ అవుతుందన్నమాట.
సో ఈ మసాజ్ టెక్నిక్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి సో మన ఫేస్ మీద instant గ్లో వస్తుందన్నమాట. సో ఎంత ఎక్కువగా ఎంత స్లోగా మసాజ్ చేసుకుంటే ఫేస్లో అంత గ్లో వస్తుందన్నమాట. సో ఇది కూడా ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి. అండ్ దీని తర్వాత ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను అప్వర్డ్ డైరెక్షన్లో ఎలా చేసుకోవాలి మసాజ్ అనేసి చిన్న చిన్న ఏరియాలో, ఎందుకంటే అదే తొందరగా లూజ్ అయిపోతుంది అనమాట ఆ ప్లేస్లో స్కిన్ వచ్చేసి, అండ్ అది మనకి బాగా కనిపిస్తుంది. సో ఈ స్టెప్ చూడండి, స్కిన్లో ఎక్సెస్ ఆయిల్ ఉంటే రిమూవ్ చేయడానికి చెప్పా కదా. సో ఇది సిజర్ స్టెప్ అనమాట. సో ఇలా కూడా చేసుకోవచ్చు. అండ్ క్రిస్ క్రాస్ వచ్చేసి నేను 2 ఫింగర్స్తో చేస్తున్నాను, అది కూడా చిన్న ఏరియాలో, ఎందుకంటే అది కొంచెం ఏరియా కొంచెం పెద్దగా ఉంటుంది కదా. సో 2-3 ఫింగర్స్ అయినా సరిపోతాయి, ఫోర్ హెడ్ మీద ఒక్కటే <laughs> సరిపోతుంది. సో ఇదే స్టెప్ని ఫేస్ అంతా అలా మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఏ ఏ ఏరియాలో ఏ ఏ ఫింగర్స్ పడతాయి అనేసి చూసుకుంటా రోల్ చేసుకుంటూ అలా సర్కిల్గా ఫేస్ అంతా ఒకటేలాగా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇంతవరకే చాలు అనేసి మసాజ్ చేసేసాను. సో ఫేస్ వాష్ చేసుకున్నాను, నార్మల్ వాటర్ ఉంటుంది కదా దాంతోనే వాష్ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత డ్రై చేసుకోవాలన్నమాట, ప్యాచ్ డ్రై చేసుకోవాలి. సో మనం ఏం చేస్తామంటే టవల్ పెట్టేసి రుద్దేస్తామన్నమాట. సో అలా కూడా ఎప్పుడు చేయకూడదు, జస్ట్ ప్యాచ్ డ్రై ఇలా చేసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ దాని తర్వాత మాయిశ్చరైజర్ పెట్టుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఫేస్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత మనం మసాజ్ చేస్తాం కాబట్టి స్కిన్ డ్రై అయిపోతుంది. సో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మాయిశ్చరైజర్ అనేసి కంపల్సరీ, అది ఏ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా సరే. అండ్ ఇక్కడ చూడండి, ఇన్స్టెంట్గా నాకు కొంచెం ఫేస్ మీద గ్లో కనిపిస్తుంది. సో మీకు కూడా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. సో ముల్తాని మట్టి స్పెషాలిటీ ఏంటంటే సాఫ్ట్ చేస్తుంది అనమాట ఇన్స్టెంట్గా. అండ్ మచ్చలు అలాంటివి ఏమైనా ఉంటే రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల మచ్చలు అలాంటివి వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ దీన్ని వీక్లీ 2 టైమ్స్ నేను రిఫర్ చేస్తాను, ఎక్కువ కూడా చేసుకోవద్దు, ఎందుకంటే స్కిన్ డ్రై చేస్తుంది. అండ్ ఇంటేక్ అనేసి అంటే వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలి. సో మన బాడీకి వాటర్ ఎంత తీసుకుంటే అంత